రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ మండల్ లష్కర్గూడకు చెందిన అరవై రెండు సంవత్సరాల వయసు కలిగిన రిటైర్డ్ టీచర్ దీనగాథ చిలువేరు సత్యనారాయణ జూన్ ఇరవై మూడు రాత్రి వరకు కుటుంబ సభ్యులతో అన్నము తిని కలిసి నిద్రపోయిన అతను జూన్ ఇరవై నాలుగో తారీఖు నుండి కనబడకుండా పోయాడు. అనేక వేల మందికి విద్యాబుద్ధులు నేర్పించిన ఈ యొక్క ప్రధానోపాధ్యాయుడు చిలువేరి సత్యనారాయణ గారు, కానీ తన జీవితము రిటైర్మెంట్ అయిన తర్వాత కొన్ని నెలలే ఈ యొక్క పదవి విరమణ సందర్భంగా అంగరంగ వైభవంగా విద్యార్థులతో, పూర్వ విద్యార్థులతో, బంధువులతో, స్నేహితులతో, సహపాఠి ఉపాధ్యాయులతో కలిసి గొప్పగా ఫంక్షన్ చేసుకోవడం జరిగింది. కానీ అందరి జీవితాల్లో, విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నింపిన ఆ యొక్క ప్రధానోపాధ్యాయుడి జీవితంలో చీకటి నింపింది ఎవరు? ఇంత సంతోషంగా పదవి విరమణ చేసుకున్న ముప్పై నాలుగు సంవత్సరాలు నీతి నిజాయితీతో ఉద్యోగాన్ని కొనసాగించి రిటైర్ అయిన తర్వాత తనకు రావాల్సిన బెనిఫిట్స్ ఆరు నెలలు అయినా కూడా రాకుండా ఉండటంతో అనేక పర్యాయములు ప్రధాన కార్యాలయాల చుట్టూ తిరుగుతూ తన యొక్క రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇంతవరకు రాలేదు అని చెప్పేసి తిరిగి తిరిగి వేసారిపోయి తల్లడిల్లిపోయి మనోవేదనతో అర్ధరాత్రి ఉన్నట్టుండి ఎక్కడికి వెళ్ళిపోయాడో ఏమైపోయాడో తెలియక ఈరోజు తమ తండ్రి మా యొద్ద నుండి వెళ్ళిపోయాడు, నా భర్త నా దగ్గర నుండి ఎక్కడ వెళ్ళిపోయాడో ఏమైపోయాడో తెలియక తల్లడిల్లిపోతున్న వృద్ధాప్యంలో ఉన్న ఆ యొక్క ప్రధానోపాధ్యాయుడి భార్య పుష్పలత గారు తల్లడిల్లిపోతున్నారు. కొడుకు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు తల్లడిల్లిపోతున్నారు. ఆ రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసము తిరిగి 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 మనోవేదనకు గురైపోయి అర్ధరాత్రి ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియదు. మా తండ్రి ఆచూకీ తెలు తెలిపిన వారికి యాభై వేల పారితోషికం ఇస్తాము అని చెప్పేసి పలు పేపర్లలో, చుట్టుపక్కల ప్రాంతాలలో ఫ్లెక్సీలు కట్టించి, బ్యానర్లు పెట్టించి ఫోటోలు పెట్టారు. కానీ ఎంతోమంది జీవితాల్లో వెలుగులు నింపిన ఆ ప్రధానోపాధ్యాయుడికి చివరికి ఆరు నెలలు గడిచినా తన బెనిఫిట్స్ రాకుండా ఉండటంతో తన జీవితంలో ఇలాంటి చీకటి రోజులు వస్తాయని ఊహించలేదు. ఇకనైనా ఉద్యోగులారా, ఉపాధ్యాయులారా ఆలోచించండి. ఈరోజు ఎన్నో జేఏసీలు, ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయుల సంఘాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఏ విధంగా ఫైట్ చేశారో ఈరోజు ఆ గొంతుకలు ఎందుకు మౌనమైపోయాయి? ఎవడి పాలైంది తెలంగాణ, ఎవరు ఏలుతున్నారు అని పాటలు పాడారు. సకల జనుల సమ్మెలని మిలియన్ మార్చుల్లో ఉద్యోగులది, ఉపాధ్యాయులది పాత్ర ఏమిటి, ఎలా ఉండేది? ఈరోజు కనీస పెన్షన్ని నోచుకోలేని పరిస్థితి. పదవి విరమణ పొందిన తర్వాత అంగరంగ వైభవంగా కార్లల్లో హడావిడిగా పంపించారు, సన్మానాలు చేశారు. కానీ ఆ ఉపాధ్యాయుడికి ఉద్యోగులకు రాకుండా ఎంతమంది ఇలా గోసగోసపడుతున్నారు. పిల్లల పెళ్ళిళ్ళు చేయకుండా ఇల్లులు కట్టుకోలేని పరిస్థితి. ఒకవేళ అప్పుల్లో కొనుక్కున్న ఇల్లు, ఈ యొక్క చిలువేరు సత్యనారాయణ గారి ఇల్లు బ్యాంకులో తాకట్టు పెట్టబడి ఉందంట. నా రిటైర్మెంట్ బెనిఫిట్స్ వస్తే నా ఇల్లుని నేను తీసుకుంటాను అనుకున్నా అతనికి ఆశాభంగం కలిగింది. ఎవరిని అప్పడిగినా పుట్టడం లేదని చెప్పేసి ఈరోజు నీకు, ఈరోజు అతనికి జరిగిన అన్యాయం రేపు నీకు నాకు జరగదా? ఉద్యోగులారా, ఉపాధ్యాయులారా, ఇకనైనా మేల్కొనండి. ఉపాధ్యాయ సంఘాలు మేల్కొనండి. నిద్రపోతున్న మీరు ప్రశ్నించలేరా? ఇంకా ఎంతకాలం మౌనంగా ఉంటారు? ఉద్యోగ సంఘాల నాయకులారా, జేఏసీ నాయకులము, లీడర్లమంటున్న వాళ్ళారా, గతంలో ఎవరికి ఎలా ఏ విధంగా పాలాభిషేకాలు, భజనలు చేశారో ఒక్కసారి ఆలోచించండి. అందరూ అన్యాయం చేసి సంపాదించుకోలేరు, అక్రమం చేసి బతకాలని చెప్పేసి అందరూ ఉద్యోగులు అనుకోలేరు. చూడండి, నీతి నిజాయితీతో బతికిన ముప్పై నాలుగు సంవత్సరాలు చిత్తశుద్ధితో ఉద్యోగం చేసిన ఈరోజు ఆ ఉపాధ్యాయుడికి పదవి విరమణ చేసిన తర్వాత ఆ విశ్రాంతి తీసుకునే రోజులు లేకుండా ఆ మనిషి ఉన్నాడో లేడో, ఎక్కడికి పోయాడో తెలియని అయోమయ స్థితిలో కుటుంబ సభ్యులు యాభై వేల రూపాయలు ఇస్తాము, మా ఆయన జాడ కావాలి, యాభై వేల రూపాయలు ఇస్తాము, నా కన్న తండ్రి జాడ కావాలి అంటున్నాడు ఆ కుమారుడు. తల్లడిల్లిపోతున్నారు వేదనతో. ఊరికి రాలేక ఊరు విడిచి ఎక్కడో దూరంగా ఒంటరిగా ఉంటున్న తన భార్య ఉండలేకపోతుంది. తన భర్త జ్ఞాపకాలు తలుచుకుంటూ ఎన్నో టీవీలలో, ఎన్నో పేపర్లలో కలిసిన వాళ్లకు, బంధువులకు, మిత్రులకు, పోలీస్ స్టేషన్లో కూడా, ఆఖరికి అబ్దుల్లాపూర్ మెట్ పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఇంతవరకు ఫలితం లేదు. ఏదో ఒకరోజు వస్తుండేమో రిటైర్మెంట్ బెనిఫిట్స్ తనకు, ఉద్యోగికి, ఒక ఉపాధ్యాయుడికి తన హక్కు. కానీ ఈరోజు ఉద్యోగుల యొక్క, ఉపాధ్యాయుల యొక్క రిటైర్మెంట్ తర్వాత ఏ విధంగా ఉందో చూడండి. తెలంగాణ నా తెలంగాణ నా తెలంగాణ అని కొట్లాడిన మనము, తెలంగాణ కోసం సకల జనుల సమ్మెలు, మిలియన్ మార్చులు, తెలంగాణ ఉద్యమంలో నిలబడ్డ వాళ్ళు తెలంగాణ ఎందుకు వచ్చింది, ఎవరి కోసం వచ్చింది, ఎవరు ఉపయోగపడ్డది ఎవరికి అని వేదనతో ఉన్నారు ఈరోజు. ఈరోజు రాష్ట్రం విడిపోయిన తర్వాత మిగులు బడ్జెట్తో ఉన్న ఈ తెలంగాణ రాష్ట్రం అప్పుల కుప్పగా మార్చింది ఎవరు? ఈరోజు ఉద్యోగులకు జీతాలు ఇవ్వాలన్నా ఐదు డిఏలు పెండింగ్ పెట్టింది ఎవరు? పిఆర్సీ గతంలో కూడా అన్యాయం జరిగింది పిఆర్సీలో. ఇప్పుడు రెండున్నర సంవత్సరాలు అయినా కూడా కాలయాపన చేస్తూ వస్తున్నారు. సరైన సమయానికి బెనిఫిట్స్, జీతాలు ఇవ్వకుండా, డిఏలు ఇవ్వకుండా చేస్తుంది ఎవరు? ఇకనైనా ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు మేల్కోవాలి. ఈ కుటుంబానికి రావాల్సిన బెనిఫిట్స్ ఇప్పించి అతను ఎక్కడుండో వెతికిపెట్టే బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఇలాంటి పరిస్థితి ఇంకొక కుటుంబంలో రాకుండా ఉండాలని దయచేసి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. వీరికి మంచి జరగాలని భగవంతుని ప్రార్థిస్తూ thank you. జై తెలంగాణ.
ఈ ఫోటోలోని అబ్దుల్లాపూర్మెట్కి చెందిన అరవై రెండు సంవత్సరముల చిలువూరు సత్యనారాయణ ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుండి కనబడటలేదు. ఆచూకీ తెలిసిన వారు క్రింది ఫోన్ నంబర్లను సంప్రదించండి.